ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము గత TETలో వచ్చిన తెలుగు క్వశ్చన్స్కి ఆన్సర్స్ చూద్దాము. ఇక్కడ మనము ఫస్ట్ క్వశ్చన్ కానీ తీసుకుంటే మనకు పద్యం ఇవ్వడం జరిగింది. ఈ పద్యం ఒకసారి చూడండి. వరి పంట లేని యారును దొరయుండని యారు తోడు దొరకని తెరువున్, ధరను బత్తెలేని గృహమును ఆర్యంగా రుద్రభూమి ఎనదగు సుమతి. సో ఇది మనకి ఇచ్చిన పద్యము. ఈ పద్యంలో ఫస్ట్ క్వశ్చన్ కానీ తీసుకుంటే ధర అనే పదానికి అర్థం ఏమిటి? ధర అనే పదానికి అర్థం ఏమిటి? ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ధర అనే పదానికి అర్థము ఇక్కడ ఆకాశము, భూమి, విలువ, దారి. సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమై ఉంటుంది? సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకు ఆప్షన్ 2 అవుతుంది, భూమి. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఇదే పద్యంలో సుమతి శతకకర్త ఎవరు? Vemana, Marana, Baddena, Surana. So right answer వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది? ఆప్షన్ 3 బద్దెన అవుతుంది మనకి. నెక్స్ట్ క్వశ్చన్లో మనకి ఇక్కడ ఏంటంటే ఒక ప్యాసేజ్ ఇచ్చాడు. ఈ ప్యాసేజ్ని చదివి మనం ఆన్సర్స్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ప్యాసేజ్ చూడండి. తిక్కన ప్రకృతి వర్ణలో నేల విడిచి సాము చేయవు. ప్రకృతిని వర్ణించేటప్పుడు కూడా కథతో అన్వయించి పాత్రలకు అన్వయం కల్పించి వర్ణించడం తిక్కనకు గల అపూర్వ శిల్పం. ద్రౌపదికి జరిగిన పరాభవానికి ప్రకృతి కూడా సానుభూతి చెందిందంటాడు. ఇది మనకిచ్చిన ప్యాసేజ్. ఇక్కడ ఒక క్వశ్చన్ అడిగాడు చూడండి. తిక్కన ప్రకృతి వర్ణన ప్రత్యేకత. సో వీటిలో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది చూడండి. ఇక్కడ 4 ఆప్షన్స్ ఇచ్చున్నాడు. సో వీటిలో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మీరు చెప్పాలి ఫ్రెండ్స్. సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకు ఆప్షన్ 1 అవుతుంది, ప్రకృతి కథ, ప్రకృతి పాత్ర అన్వయం. ఇదే ప్యాసేజ్ కింద మళ్ళా నేల విడిచి సాము చేయడం అనేది ఒక, నేల విడిచి సాము చేయడం అనేది ఒక పొడుపు కథ, సామెత, జాతీయం, పలుకుబడులు. సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమవుతుంది ఫ్రెండ్స్ చూడండి. రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకు జాతీయం అవుతుంది, అలాగే పలుకుబడి. సో ఈ రెండు కూడా మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతాయి. నెక్స్ట్ 35 క్వశ్చన్, మిత్ర సహస్రి శతకకర్త. సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమవుతుంది ఈ 4 ఆప్షన్లో? సో ఆన్సర్ గెస్ చేయండి. సో మనకు రైట్ ఆన్సర్ వచ్చేసరికి option 4 Konduru Veera Raghavacharyulu. Next question number 36, చేలము అను పదముకు అర్థము? పొలము, వస్త్రము, పూలు, తోక. సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకేమై ఉంటుంది? కామెంట్ చేయండి. ఆప్షన్ 2 వస్త్రము. చేలము అంటే వస్త్రము అని అర్థము. నెక్స్ట్ 37వ ప్రశ్న, ఆశ పదానికి పర్యాయ పదాలు. ఆశ పదానికి పర్యాయ పదాలు. సో ఇక్కడ ఇచ్చ, ఇప్స, వికాసం, ప్రగతి, శరీరం, మేను, మనస్సు, హృదయం. సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమైతుంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. సో ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకు ఆప్షన్ 1 ఇచ్చ, ఇప్స.
నెక్స్ట్ 38, పుస్తకము పదానికి వికృతి. సో ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమై ఉంటుంది? కామెంట్ చేయండి. పుస్తకము పదానికి వికృతి. ఉత్తము, పత్తము, పుస్తము, పొత్తం. సో వీటిలో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది? ఆప్షన్ 4 పొత్తం. క్వశ్చన్ నెంబర్ 39, మొలక జలము పదాలకు నానార్థ పదము. అంకురం, గంగా, చర, ధర్మం. సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది? ఆప్షన్ 1 అంకురం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో జాతీయాలను గుర్తించండి. కింది వానిలో జాతీయాలను గుర్తించండి. అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రి, ఈడు జోడు, అన్నదమ్ములు. సో వీటిలో వచ్చేసరికి కరెక్ట్ జాతీయం ఏమై ఉంటుంది? ఆప్షన్ 3 ఈడు జోడు. క్వశ్చన్ నెంబర్ 41, పున్నమికి పూత, అమావాస్యకు ఆరగింపు ఏమిటది? పున్నమికి పూత, అమావాస్యకు ఆరగింపు ఏమిటది? పకోడీ, తాంబూలం, తేనెపట్టు, నేరేడు పండు. సో రైట్ ఆన్సర్ ఏమై ఉంటుంది ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకు ఆప్షన్ 3 తేనె పట్టు. క్వశ్చన్ నెంబర్ 42, లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఇలా అంటారు. లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఇలా అంటారు. విశేషణం, నామవాచకం, క్రియ, అవ్యయము. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది ఈ క్వశ్చన్కి? ఆప్షన్ 4 అవ్యయము. క్వశ్చన్ నెంబర్ 43, భవిష్యత్తు కాలం అనగా? భవిష్యత్తు కాలం అనగా జరిగిపోయిన కాలం, జరగబోయే కాలం, శీతాకాలం, జరుగుతున్న కాలం. ఫ్రెండ్స్ ఈ క్వశ్చన్కి మీరు ఆన్సరు కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఈ క్వశ్చన్ మీ అందరికి ఆన్సర్ తెలిసి నేను భావిస్తున్నాను. భవిష్యత్తు అనగా. సో వీటిల్లో రైట్ ఆన్సర్ అందరూ మనం ఈజీగా గుర్తుపట్టగలం. క్వశ్చన్ నెంబర్ 44, గాలి కొరకు కిటికీలు తెరిచారు. ఈ వాక్యంలో ఉన్న విభక్తి. గాలి కొరకు కిటికీలు తెరిచారు. ఈ వాక్యంలో ఉన్న విభక్తి ఏమిటి? సప్తమి విభక్తి, ప్రథమ విభక్తి, చతుర్థ విభక్తి, ద్వితీయ విభక్తి. సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది? ఆప్షన్ 3 చతుర్థి విభక్తి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 45, కింది వానిలో వాక్యాంత బిందువు. కింది వానిలో వాక్యాంత బిందువు. సో ఇవి అబ్జర్వ్ చేయండి. వీటిల్లో రైట్ ఆన్సర్ ఏమై ఉంటుంది? 45 ఫుల్ స్టాప్ కదా, డాట్ పెట్టేస్తాం.
నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 46, నిత్య ఏకవచనముకు ఉదాహరణ. నిత్య ఏకవచనముకు ఉదాహరణ మూలిక, ఇనుము, పక్షి, ఆశ. సో వీటిలో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది? ఆప్షన్ 2 ఇనుము. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో సంయుక్తాక్షర పదము. కింది వానిలో సంయుక్తాక్షర పదము సంకలం, చిచ్చుర పిడుగు, పుణ్యము, మొదలు. సో వీటిల్లో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది? ఆప్షన్ 3 పుణ్యము. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో పరుషాలు. కింది వానిలో పరుషాలు. సో వీటిల్లో పరుషాలు ఏమై ఉంటాయి? ఒకసారి గెస్ చేయండి, చదవండి మీరు ఆప్షన్స్. సో పరుషాలు వచ్చేసరికి మనకు ఆప్షన్ 2 కచట తప. క్వశ్చన్ నెంబర్ 49, ఏమేమి పదంలో ఉన్న సంధి. ఏమేమి పదంలో ఉన్న సంధి. సో ఏమి ప్లస్ ఏమి ఫ్రెండ్స్, వీటిల్లో అత్వ సంధి, ఇత్వ సంధి, గుణ సంధి, సవర్ణ దీర్ఘ సంధి. సో వీటిల్లో రైట్ ఆన్సర్ ఏమై ఉంటుందో మీరు నాకు కామెంట్ ద్వారా రాయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్, భానుదయం పదాన్ని విడదీయండి. భాను ప్లస్ దయం, భాను ప్లస్ దయం, భాను ప్లస్ ఉదయం, భాను ప్లస్ ఊదయం. సో వీటిలో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది? ఆప్షన్ 3 భాను ప్లస్ ఉదయం. నెక్స్ట్ క్వశ్చన్, ద్విగు సమాసం అనగా. ద్విగు సమాసం అనగా విశేషణం పూర్వపదంగా ఉండేది, క్రియాపదం పూర్వపదంగా ఉండేది, సంఖ్యాపదం పూర్వపదంగా ఉండేది, సంఖ్యాపదం ఉత్తరపదంగా ఉండేది. సో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది? ఆప్షన్ 3 సంఖ్యాపదం పూర్వపదంగా ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, చిల్లర పదంలో గురు లఘువులను గుర్తించండి. చిల్లర పదంలో గురు లఘువులను గుర్తించండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఇవి ఇచ్చున్నారు, వీటిల్లో రైట్ ఆన్సర్ ఏమై ఉంటుంది ఫ్రెండ్స్ గుర్తించండి. ఆప్షన్ 1. సో ఇక్కడ మనకు ఆప్షన్ 1 అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జాతరలోని డప్పు చప్పుళ్ళు, జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి. ఈ వాక్యంలో ఉన్న అలంకారం. జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి. ఈ వాక్యంలో ఉన్న అలంకారం ఉపమా అలంకారం, రూపకాలంకారం, అత్యనుప్రాస అలంకారం, అతిశయోక్తి అలంకారం. సో వీటిలో రైట్ ఆన్సర్ ఏమై ఉంటుంది? ఆప్షన్ 4 అతిశయోక్తి అలంకారం.
కింది వానిలో సంశ్లిష్ట వాక్యం గుర్తించండి. కింది వానిలో సంశ్లిష్ట వాక్యం గుర్తించండి. సో పాప పాలు తాగుతున్నది, పాడుతున్నది. సెకండ్ ఆప్షన్ కానీ తీసుకుంటే వాడు నా తమ్ముడు, ఆమె నా చెల్లెలు. శామ్యూల్ పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. ఇమ్మానుయేల్ ఊరికి వెళ్ళాడు, వచ్చాడు. సో వీటిలో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది? ఆప్షన్ 4, శామ్యూల్ పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు అనేది సంశ్లిష్ట వాక్యం. నెక్స్ట్ క్వశ్చన్, ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం కిందికి వస్తాయి? ఇతివృత్తం, పూర్వగాథలు, విశేషాంశాలు మొదలైనవి ఏ పరిజ్ఞానం కిందికి వస్తాయి? భాషా పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం, ప్రత్యేక పరిజ్ఞానం. సో రైట్ ఆన్సర్ గెస్ చేయండి. ఆప్షన్ 2, విషయ పరిజ్ఞానం. Next question, bad smelling is the result of bad hearing. దుష్టాచరణకు కారణం వినికిడిలో శ్రద్ధ వహించకపోవడమే అనే వాక్యంలో దాగిన ముఖ్య భాషా నైపుణ్యం? లేఖనం, భాషణం, శ్రవణం, పఠనం. సో వీటిలో రైట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమై ఉంటుంది? ఆప్షన్ 3, శ్రవణం అంటే వినడం. కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త. కిండర్ గార్డెన్ పద్ధతిని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త Froebel, Maria Montessori, Gijubhai, Mahatma Gandhi. So వీటిలో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఏమై ఉంటుంది? Option 1, Froebel. Next question, కింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాలలో లేనిది. కింది వానిలో విద్యా ప్రణాళిక ప్రయోజనాలలో లేనిది. లక్ష్యాత్మక విద్యను అందించుట, బోధన సులువుగా మారుతుంది, సకాలంలో పరీక్షలు నిర్వహించవచ్చు, ప్రణాళిక తయారీలో సమయం వృధా అవుతుంది. సో వీటిలో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకు ఆప్షన్ 4, ప్రణాళికల తయారీలో సమయం వృధా అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బోధన అభ్యాసన ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో బోధన అభ్యాసన ఉపకరణాలను ప్రతి ఉపాధ్యాయుడు తన బోధనలో ముందుగానే ప్రదర్శించి వివరించాలి, పాఠ్య బోధన అంతా పూర్తయ్యాక ప్రదర్శించాలి, సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి, అసలు ఉపయోగించిన అవసరం లేదు. సో వీటిలో రైట్ ఆన్సర్ వచ్చేసరికి ఏమై ఉంటుంది ఫ్రెండ్స్? ఆప్షన్ 3, సముచిత సమయంలో సందర్భానుసారంగా వాడాలి. పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య, సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం?
పిల్లల నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని పాఠ్య సహపాఠ్య విషయాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పిన చట్టం? RTE 2009, NCF 2005, NPE 1986, RTI 2005. So వీటిలో రైట్ ఆన్సర్ వచ్చేసరికి మనకు ఆప్షన్ 1 అవుతుంది, RTE 2009. Friends, ఇవి తెలుగు గత TETలో ఇచ్చిన ఇంపార్టెంట్ బిట్స్. కొన్ని బిట్స్ అనేటివి మనకి ఇక్కడ రిపీట్ అవుతూ ఉన్నాయి. సో ఈ బిట్స్ని జాగ్రత్తగా మీరు వినండి. ఒకసారి వీడియోని మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోండి. అవసరమైతే నోట్ చేసుకోండి, మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే వీడియోని లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.